బుచ్చిలో మిస్ ఆంధ్ర యువతి సందడి. డాన్స్ శారీరక ఉల్లాసంతో పాటు మానసిక ఒత్తిడిని తొలగిస్తుంది. మిస్ ఆంధ్ర అక్షయ రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో మిస్ ఆంధ్ర 2025 విన్నర్ అక్షయారెడ్డి సందడి చేశారు. గురువారం ముంబై జాతీయ రహదారి సమీపంలోని జిఎస్ ప్లాజాలో నూతనంగా ఏర్పాటు చేసిన మధు డాన్స్ ఇన్స్టిట్యూషన్ను కమెడియన్ దోర్నాల హరిబాబుతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, డాన్స్ అనేది శరీర ఉల్లాసంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుందని, వయసులో తేడా లేకుండా ఎవరైనా డాన్స్ను ఆస్వాదించవచ్చన్నారు. మధు డాన్స్ ఇన్స్టిట్యూషన్లో అన్ని రకాల నృత్యాలను అన్ని వసతులతో ఏర్పాటు చేయడం ఆనందదాయకమన్నారు. బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు మధు ఈవెంట్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎంతో అనుభవజ్ఞులైన మాస్టర్లుచే డాన్స్ నేర్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాసులు రెడ్డి, నృత్య కళాకారులు, సంఘం సభ్యులు, సీనియర్ డాన్స్ మాస్టర్లు, స్థానిక టీడీపీ టౌన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో డ్యాన్స్ అకాడమీ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. దానికి ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రారంభోత్సవానికి మన కృష్ణారెడ్డి గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, సార్ నాకు దగ్గర దగ్గరగా 25 ఇయర్స్ నుంచి తెలుసు. నెల్లూరులో సార్ మా కళాకారులకి మంచి ఆదర్శంగా ఉంటారు, మంచి సేవ కూడా చేస్తూ ఉంటారు, మంచి డొనేషన్స్ అవి కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి నెల్లూరు మన బుచ్చిరెడ్డిపాలెంలో కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లాగే ఈ డాన్స్ అకాడమీ మంచి పేరు తెచ్చుకోవాలని, అందరూ కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పాలెంలో ఇంత, అంటే లైక్ సిటీ స్టైల్లో ఇంత మంచిగా అరేంజ్ చేశారు ఇన్స్టిట్యూట్. న్యూ ఓపెనింగ్కి చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ మధు గారికి. సో డాన్స్ అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. Dance is not only about physical fitness ఒకటే కాదు, డాన్స్ అనేది మెంటల్ ఫిట్నెస్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో మీలో ఇంకా చాలా చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, లైక్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు మన మధుస్ డాన్స్ ఇన్స్టిట్యూట్లో. Please come and join us.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో మన మధు ఈవెంట్స్ ఫంక్షన్కి, ఓపెనింగ్ ఫంక్షన్కి ఇచ్చేసినటువంటి మన అమరావతి కృష్ణారెడ్డి, అదేవిధంగా మిస్ ఆంధ్ర మేడం గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మధు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన వచ్చినటువంటి ఫంక్షన్కి వచ్చినటువంటి అతిథులకి, అదేవిధంగా మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు. అసలు యాక్చువల్గా మధు నాకు పరిచయం లేదు, కానీ ఒకరోజు వచ్చి అన్న ఇట్లా ఫంక్షన్ ఒకటి చేయాలి, డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలి అంటూ వచ్చాడు. వచ్చిన తర్వాతనే ఇక్కడ నీకు ఎట్లా కుదురుతుంది, ఏడన్నా మంచిగా ఏదన్నా ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండాలి కదా అని అన్నాను. కానీ సరిపోతుందన్నా బాగుంటుంది అని అన్న తర్వాతనే ఎమ్మటే నేను పైడారవి అన్న ఇద్దరు కూర్చొని ఇది బాగుంటుంది, ఏరియా కూడా బాగుంటుందని నిర్ణయించుకొని ఈ రూమ్ని రెంట్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆ అబ్బాయిలో ఉన్నటువంటి యువతను అంతటిని ప్రోత్సహించి ఆ యువతకి ఏదైనా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఈయన పెట్టినటువంటి వాటిలో ఈ వీటికి సంబంధించిన భరతనాట్యము, వెస్టర్ను ఈ రెండు కూడా టైం బట్టి, టైం షెడ్యూల్స్ బట్టి మన బుచ్చిరెడ్డిపాళెంలో అభివృద్ధి చెందుతున్నటువంటి బుచ్చిరెడ్డిపాళెంకి ఆయన ఇది ఒక మంచి అవకాశం కల్పించినట్లు అవుతుంది. ఎందువల్లంటే విద్యార్థులు చెడిపోకుండా ఈవినింగ్ టైంలో ఏదో ఒక రకంగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ సమయంలో వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటే ఫ్యూచర్లో కొద్దిగా మనం కళని డెవలప్ చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా పిల్లల్లో కూడా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా వెలికి తీసినట్లు కూడా ఉంటుంది. ఇది ఫ్యూచర్లో పిల్లలకి కూడా ఎప్పుడైనా పలానా మధు ఈవెంట్లో నేను నేర్చుకొని వచ్చాను, ఒక డాక్టర్ అయినప్పుడు కూడా ఎక్కడో దగ్గర వాళ్ళకు ఒక కార్యక్రమాల్లో డ్యాన్స్ వేస్తే బాగా వేశారమ్మా అనేటువంటి ఆనందంలో పిల్లల్ని కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ మనం బుచ్చి నుంచి మన ఈ మధుని భుజం తట్టి ప్రోత్సహించి ఈ ఇన్స్టిట్యూట్ని మన గ్రామస్తులందరూ అభివృద్ధి చెందేలాగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
రూమ్ ఇవ్వడానికి చాలా సంకోచిస్తారు. అలాంటిది ఇలాంటి బుచ్చి సెంటర్లో మాకు ఇంత చక్కటి ఇన్స్టిట్యూట్ మా అసోసియేషన్ సభ్యుడైనటువంటి మధు గారికి ఇచ్చినటువంటి శ్రీనివాసులు గారికి thank you, thank you so much sir. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. మా నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ అసోసియేషన్ సీనియర్ సభ్యుడైనటువంటి మా గౌరవాధ్యక్షులు చిట్టిబాబు గారి సారథ్యంలో చాలా మంది డాన్స్ మాస్టర్స్ అయితే తయారవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ప్రజెంట్ అసోసియేషన్ కూడా చాలా సమర్థవంతంగా రన్ అవుతుంది. మా అసోసియేషన్ సభ్యుడైనటువంటి మధు గారు అలాగే ఈ ఇన్స్టిట్యూట్ని ఇంత చక్క ప్రొఫెషనల్గా ఏర్పాటు చేసి బుచ్చి గ్రామ ప్రజలకు అందుబాటులో మంచి ప్రొఫెషనల్ జానపదం, వెస్టర్న్ అండ్ క్లాసికల్ డాన్స్ని ఎవ్రీథింగ్ ఇక్కడ అరేంజ్ చేసి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా బుచ్చి ప్రజలు కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా దోనాల హరిబాబు అన్న గారు, అలాగే పెద్దలు చాలా మంది ఇచ్చేశారు, రమణయ్య గారు, అలాగే మా అక్షయ రెడ్డి, మా పాప మా కళ్ళ ముందు ఎదిగి ఈరోజు మిస్ ఆంధ్రాగా చాలా ఖ్యాతిని గడించింది. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ నటరాజ్, ప్రెసిడెంట్, నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్.